హలో అండి అందరికీ, welcome to sunitharam. నేను సునీత. సో అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో మేము ఒక four to five to six year అండి, దగ్గర దగ్గర ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ నుంచి తిరుగుతూనే ఉన్నాం తిరుగుతూనే ఉన్నామండి ఒక పని మీద. సో ఎంతకీ అది జరగట్లేదనమాట. అసలు ఏందో మా అదృష్టం నాకే అర్థం కాదు. ఫుల్ ఆలోచిస్తాను నేను అప్పుడప్పుడైతే, నిద్రపోను, ఒక్కొక్కసారి ఫుల్ డిప్రెషన్ వెళ్ళిపోతాను అనమాట. ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు కావట్లేదు, ఏంది మిస్టేక్ అనేది అర్థమే కాదండి నాకు. ఒక four five to six years నుంచి మీరు నమ్ముతారో లేదో తిరుగుతూనే ఉన్నామండి. తిరగని రోజంటూ లేదు. ఓ వెళ్తాము, తిరుగుతాము, మళ్ళీ ఆగిపోతాం, వెళ్తాం, తిరుగుతాం, ఆగిపోతాం. బట్ ముందుకు వెళ్ళేదైతే లేదు, వెనకలే ఉండిపోతున్నాం. బట్ అది అస్సలు అవ్వట్లేదండి. ఏం చేయాలనేది అర్థం అవ్వట్లేదు. ఈ మధ్య మళ్ళీ టెన్షన్ ఎక్కువైపోతుంది నాకు. మళ్ళీ అది అవుతుందో లేదో, అది మా కల అంటే నెరవేరుతుందో లేదో అనే భయం అయితే ఉంది. సో చాలా రోజుల నుంచి మీతో షేర్ చేయాలి షేర్ చేయాలి అనుకుంటున్నాను. ఒకవేళ అయితే చేద్దాము అయితే చేద్దాం, సక్సెస్ అవుతే చూద్దాము, మీతో షేర్ చేద్దాము అనే దాంట్లో ఉండే అనమాట. అది అస్సలు జరగటలే జరగట్లేదండి. మీరన్నా బ్లెస్ చేయండి. సో అది సక్సెస్ అవ్వాలి అని కోరుకుంటున్నాను. సో మీరందరు బ్లెస్ చేయండి అది అవ్వాలని. అట్లాగే ఏ పని అనేది మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో నేను అదైతే చెప్పలేకపోతున్నానండి. అయితే దేవుడి దయ వల్ల జరిగితే మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ మీతోనే షేర్ చేసుకుంటాను. సో ఇంకా ఈవినింగ్ టైంలో వస్తాం మేము ఎప్పుడు వచ్చినా. సో మొత్తం తిరిగి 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 నాకైతే హెడ్ఏక్ వచ్చిందండి. ఇంకా నాకు ఇలా ఏడుపు ఒకటి, ఒక్కొక్కసారి అయితే నేను ఏడ్చేస్తాను అనమాట వెళ్ళినప్పుడల్లా. ఏంది ఎందుకు మనకి ఇలా జరుగుతుంది, ఎందుకు ఇట్లా అవ్వట్లేదు, ఏంది ప్రాబ్లం ఏందని ఏడ్చేస్తాను. ఇంటికి వచ్చి కూడా ఏడుస్తాను, డిప్రెషన్ వెళ్ళిపోతాను ఒక్కొక్కసారి. బట్ అది అక్కడే ఉంటుంది. ఏందో అండి మాకు అది ఉందో లేదో మా అదృష్టంలో అని అనిపిస్తుంది అనమాట. సో ఇంకా అటు నుంచి వస్తుంటే దారిలో ఒక స్వీట్ షాప్ అయితే కనిపించింది. చాలా రోజుల నుంచి ఏదైనా స్వీట్ తీసుకుందాం అనుకుంటున్నాను. సో ఇది చిమ్చిమో ఏదో స్వీ స్వీట్ అనేసి అన్నాడండి. దగ్గర దగ్గర రసమలై టైప్ ఉంటుంది, బట్ రసం ఉండదు, ఓన్లీ స్వీటే, అంత జ్యూసీ జ్యూసీ ఉంటుందన్నమాట. బట్ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. పావు కేజీ వచ్చి వన్ ట్వంటీ రూపీస్ అనమాట. సో ఇది గ్రీన్ కలర్లో ఉండిందా, ఇది పాన్ స్వీట్ అంటండి. సో నేను ఎప్పుడు ట్రై చేయలేదు. ఒకటి వేయమని చెప్తా అనుకున్నా, బట్ తినకపోతే వేస్ట్ అవుతుంది కదా అని తీసుకోలేదనమాట. ఆ చిమ్ చిమ్ స్వీటో ఏదో స్వీట్ అన్నారు తనని అడిగితే ఏమంటారంటే చిమ్ చిమో జిమ్ జిమ్ ఏదో అన్నారనమాట. సో అది ఒక పావు కేజీ తీసేసుకొని, ఇంకా పిల్లలేమో చాలా రోజులండి, దగ్గర దగ్గర వన్ ఇయర్ పైనే అవుతుంది పానీపూరి తిని. సో వాళ్ళకైతే పానీపూరి తీసుకుందామని ఈ స్వీట్ షాప్ దగ్గర ఆగితే స్వీట్స్ చూస్తే కొంచెం టెంప్టింగ్ ఉన్నాయన్నమాట. ఏదో ఒక స్వీట్ తీసుకుందామని అయితే మొత్తానికి ఒక స్వీట్ తీసేసుకొని, సో ఇక్కడ బిల్లింగ్ చేసేసుకొని ఒక హండ్రెడ్ రూపీస్ది పార్సల్ పానీపూరి తీసుకున్నా అనమాట. సో చూడండి అబ్బా, పానీపూరి దగ్గర ఎప్పుడు పెద్దలు చిన్నలతో పాటు పెద్దలు కూడా తింటున్నారు. సో వీళ్ళని చూసి గుర్తొచ్చేది ఏంటంటే మా వారికి ఇట్లా ఇష్టం ఉండదు అనమాట పానీపూరీలు, ఇట్లా బయట ఫుడ్ అస్సలు తినరు. ఇంట్లో అయితే ఎంత చేసినా తింటారు, బట్ ఇంట్లో ఫుడ్డు అన్నం పప్పు కూర రొట్టె ఇట్లాంటివి. బట్ పానీపూరీలు, కట్లెట్, ఇవి స్ట్రీట్ ఫుడ్స్, చాట్స్ ఇవి తినరనమాట.
చాలా వరకు అది మంచి అలవాటే అనుకోండి. బట్ కొంచెం వాళ్ళు తింటే మనం కూడా బయటికి వెళ్ళినప్పుడు తింటాం కదా. సో తను తినడు, నేను కూడా అంత పెద్దగా అడగను బయటికి వెళ్ళినప్పుడు. ఇంకా మా పిల్లలు చూడండి, ఇదే అన్నం పెట్టుకొని తినండి నాన్న అంటే అస్సలు దాని జోలికి కూడా పోరు, వంద సార్లు అడిగినా కూడా పెట్టమని. ఇది పానీపూరి తీసుకొచ్చి కవర్ చేతిలోంచి గుంజుకొని మొత్తం తనే మొత్తం సర్వ్ ఒక ప్లేట్లో బౌల్లో సర్వ్ చేస్తున్నాడు అనమాట. సో వీలైతే ఒక రెండు మూడు ప్లేట్లు పెట్టినా తింటారండి. ఇంకా వాళ్ళకి వాళ్ళే సర్వ్ చేసుకొని తినేస్తున్నారు. తమ్ముడు ఉన్నాడు, ఇద్దరు పిల్లలు, సంజు ఉంది తనకి, అందరు తినేస్తున్నారు. ఇంకా నేను ఒక ఫోర్ ఆ రోజు పానీపూరి ఛాలెంజ్ చేసాం కదా, అదే అనమాట. సో ఇంకా వాళ్ళైతే తింటున్నారు. ఇంకా ఈరోజు కర్రీ అయితే బెండకాయ చేసుకుంటున్నాను. సో ఇక్కడ ఒక టిప్, ఒక చిన్న చిట్కా చెప్తానండి, మీకు నచ్చితే ఫాలో అవ్వండి, నచ్చితే కాదు ఫాలో అవ్వండి. అంటే బెండకాయలు మనం వెంటనే కడిగేసి ఆ తడి మీద కట్ చేస్తే ఏంటంటే మొత్తం జిగురు జిగురు అయిపోయి కర్రీ కూడా అట్లానే అవుతుందన్నమాట. సో అట్లా ప్రాబ్లం ఉండకుండా ఉండాలంటే మనం కడిగి ఒక వన్ అవర్ అట్లా బయట గాలిగానే ఆరబెట్టుకోవాలి. లేదు అంత టైం లేదంటే కడిగేసిన వెంటనే కొంచెం బెండకాయల్ని తూడ్చేయాలన్నమాట, మంచిగా ఒక క్లాత్ తడి పొడిగుడ్డతో. సో అప్పుడు బెండకాయలు వెంటనే డ్రై అయిపోతాయి కదా. కట్ చేయడానికి చూడండి, కట్ చేసేటప్పుడు కూడా జిగురు ఉండదు, ప్లస్ వండేటప్పుడు కూడా జిగురు ఉండదు అనమాట. సో అంత మంచిగా అంటే అంత బెటర్గా ఉంటుంది. అదే మనం వాటర్తో చేస్తే మొత్తం జిగురు జిగురే ఉంటుంది కాబట్టి ఇట్లా ట్రై చేయండి ఒకసారి, నచ్చుతుంది. అట్లాగే ఇప్పుడు కర్రీ చేసుకుంటున్నాను. సో కర్రీ వచ్చి డిఫరెంట్గా తింటారు మా ఇంట్లో. సో నేను బెండకాయ అస్సలే తినను, నాకు ఇష్టమే ఉండదు. మా ఇషు కూడా కూరగాయలు ఏవి తినడు మా పెద్దోడు కాబట్టి మా ఇద్దరికి ప్రాబ్లం లేదు. బట్ ఈరోజు మా వారికిను మా చిన్న బాబుకి అక్షయ్కి ఇట్లా ఈ టైప్ కర్రీ అంటే నచ్చుతుందండి. బెండకాయ ఒకటి సూపి సూపిగా ఉండడం. సో నేనైతే ఫస్ట్ పోపులో ఆయిల్, జీలకర్ర ఆవాలు వేసేసుకొని ఒక ఆనియను, నాలుగు పచ్చిమిర్చిలు వేసేసుకొని పసుపు, వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కట్ చేసుకున్న బెండకాయల ముక్కల్ని వేసేసి మంచిగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీని బెండకాయని ఈ టైప్ కర్రీ చేస్తే ఎక్కువ ఫ్రై చేసుకోవద్దండి, కొంచెం తక్కువ తక్కువ మరి ఫ్రై చేస్తే ఆ కర్రీ టేస్ట్ ఉండదన్నమాట. సో వెంటనే ఒక టమాటా కూడా కట్ చేసి వేసేసాను. ఇది కొంచెం మగ్గాలి, కొంచెం మగ్గి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత ఇంకోసారి ఒకసారి మూత తీసి ఓకే మనకు అయింది అనిపిస్తే దీంట్లో కారం, వెల్లుల్లి కారము, ధనియా పౌడర్ వేసేసుకొని తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలన్నమాట. అప్పుడు ఇది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇట్లా అయితేనే మా పిల్లలకి మా వారికి ఇష్టం, వాళ్ళు ఇష్టంగా తింటారు. సో ఆ రోజు మరీ మరీ అడిగి మా అక్షయ్ చేయించుకున్నాడండి. నేనేమో వద్దు ఫ్రై చేస్తాను, నేను లేదు మమ్మీ నాకు అదే కావాలని వాడు. సో లాస్ట్కి ఇంకా వాళ్ళకి నచ్చింది చేశాను. సో ఇట్లా అండి మా ఇంట్లో వాళ్ళకి ఎవరికి నచ్చితే మా పిల్లలకి ఏది అడిగితే అదే చేస్తాను అనమాట, వాళ్ళు తింటే చాలు కదా మనకి అని. సో ఇదనమాట ఈరోజు నా video. సో ఒక పని మీద తిరుగుతున్నామండి, అది అస్సలు అవ్వట్లేదు. సో మీరందరూ బ్లెస్ చేయండి. సో ఆ పని ఏందనేది కూడా కామెంట్లో చెప్పండి. అందరు నా వీడియోస్ని చూసి సపోర్ట్ చేయండి. అబ్బా ఎందుకు అసలు లైక్ చేయట్లేదు, లైక్ చేయడం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వడం వల్ల ఏ నష్టము జరగదు, మేమేం కోట్లు సంపాదించుకోము. Please do like, share and subscribe to my channel Sunitharam. Thank you so much.